హలో అండి, మిమ్మల్ని బాగున్నారా? Welcome back to my channel Sharu's Everything. మన ఇంట్లో ఏమన్నా కాయగూరలు లేనప్పుడు ఏం కూర వండాలా అని ఆలోచిస్తూ ఉంటాం కదండి. అలాగే కాదు, ఈ సమ్మర్లో కిచెన్లో ఎక్కువసేపు ఉండలేం కదండి. అలాంటి టైంలో క్విక్గా అయిపోయే కర్రీ ఏంటా అని ఆలోచిస్తున్నప్పుడు ఫస్ట్గా మైండ్లోకి వచ్చేది బూందీ కర్రీ అండి. అసలు 5 మినిట్స్లో కర్రీ అయితే రెడీ అయిపోతుంది మన ఇంట్లో బూందీ కనుక రెడీగా ఉంటే. సో ఆ కర్రీని నేను ఎలా ప్రిపేర్ చేస్తానో ఇప్పుడు చేసి చూపిస్తానండి. చాలా బాగుంటుందండి. రైస్లోకి బాగుంటుంది, అలాగే రోటీలోకి కూడా చాలా బాగుంటుందండి. ట్రై చేయండి ఒకసారి. దానికోసం ఒక ప్యాన్ పెట్టుకుని 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకున్నానండి తాలింపు కింద. మనకి బూందీలో కరివేపాకు ఉంటే ఈ తాలింపు అప్పుడు కరివేపాకు యాడ్ చేయక్కర్లేదండి. ఒకవేళ బూందీ కనుక ప్లెయిన్గా ఉంటే కరివేపాకును అయితే యాడ్ చేసుకోండి, ఫ్లేవర్ని ఇస్తుంది. సో ఇవి ఒక్కసారి కలుపుకుని ఒక పెద్ద సైజు ఆనియన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని, అలాగే 2 పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకుని వేసేసుకుంటున్నానండి. ఇవి ఒక్కసారి కలుపుకుని దాంట్లోనే పసుపు, ఉప్పు వేసేసుకుని బాగా మగ్గపెట్టుకోవాలండి ఆనియన్స్ని. ఉప్పు మట్టికి చూసుకుని వేసుకోవాలండి, ఎందుకంటే ఆల్రెడీ బూందీలో ఉప్పు ఉంటుంది కదా. ఓన్లీ ఆనియన్స్కి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను నేను. బూందీలో ఉంటుంది కాబట్టి కొంచెమే వేసుకోవాలండి. పొరపాటున మనం ఎక్కువ వేసేస్తే ఇంకేం చేయలేం కదండి, అస్సలు తినలేము. ఎందుకంటే అది బూందీ మనం అంతా లాస్ట్కి అయ్యేసరికి మెత్తగా ఉంటుంది కదా, అప్పుడు అసలు నోట్లో పెట్టుకోలేమండి ఉప్పు ఎక్కువైతే. సో ముందే జాగ్రత్తగా తక్కువ వేసుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకుని దగ్గరికి వచ్చే వరకు ఆనియన్స్ బాగా మగ్గాలండి. ఇలా మగ్గాక ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం, అలాగే half table spoon garam masala add చేసుకున్నానండి. నా దగ్గర గరం మసాలా పౌడర్ లేదు, సో అందుకని చెప్పి నా దగ్గర నూరిన మసాలా ఉంటే వేసుకుంటున్నానండి. ఒకవేళ మసాలా ఏది వెయ్యకపోయినా కూడా చాలా బాగుంటుందండి. ఓన్లీ కారం వేసుకుని కూడా చేసుకోవచ్చు, కానీ నేనైతే మసాలాని యాడ్ చేస్తున్నాను. వేసుకోకపోయినా కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి గరం మసాలాని. ఇలా వేయించుకున్నాక ఒక కప్పు బూందీకి 1 కప్పు వాటర్ సరిపోతుందండి. చూస్తున్నారు కదా, ఇలా ఆయిల్ పైకి తేలాక అప్పుడు మనం ఒక కప్పు బూందీకి 1 కప్పు వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఇవి బాయిల్ అవుతున్నప్పుడు వాటర్ బూందీని వేసేసుకుని ఆ బూందీ అంతా కూడా వాటర్ని అబ్జర్వ్ చేసుకుంటుందండి వెంటనే.
అంతవరకు వేయించుకుంటే సరిపోతుందండి. కర్రీ అయితే ప్రిపేర్ అయిపోతుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇంగ్రీడియంట్స్ కూడా ఎక్కువ కట్ చేయాల్సిన అవసరం లేదు కదా, ఓన్లీ ఆనియన్స్ కట్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే ఒక 2 పచ్చిమిరపకాయలు, ఒక 2 మినిట్స్లో అయితే కర్రీ ప్రిపేర్ అయిపోతుందండి. చూస్తున్నారు కదా, నా కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. మొత్తం వాటర్ అంతా కూడా బూందీ అబ్జార్బ్ చేసేసుకుంది కదండి. సో కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇలాంటి సమ్మర్లో కిచెన్లో ఎక్కువసేపు ఉండలేం కదండి, అలాంటి టైంలో క్విక్గా అయిపోతుంది. ఒక్కసారి ట్రై చేయండి. చపాతీ, రోటీ, అలాగే పుల్కా, రైస్ ఎందులోకైనా కూడా చాలా బాగుంటుందండి. ట్రై చేయండి తప్పకుండా. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.